మాసం ప్రారంభమైన సందర్భంలో గోదాదేవి గురించి చెప్పుకోకపోతే ఎలా? మధుర భక్తికి మరో నిదర్శనమైన గోదాదేవిని గురించి మంచి వ్యాసంతో మీ ముందుకు వచ్చేసింది మీ అరుణా చామర్తి ముట్కూరి. మీ ఆదరాభిమానాలను సదా మాకు అందించాలని కోరుతూ వ్యాసంలోకి వెళ్ళిపోదాం. అలనాడు కృష్ణుని పట్ల అచంచల భక్తి విశ్వాసాలు కనబరిచిన మీరాకి, రాధకి ఏమీ తీసిపోని భక్తి గోదాదేవి కూడా. గీతలో భగవానుడు మాసానాం మార్గశీర్షం అన్నాడు. మాసాల్లో మార్గశిరం నేనే అని. ధనుర్మాసం అంటే పెరిగిన చలి, ముగ్గుల ముంగిలి గుర్తుకు రాక మానవు. సూర్యుడు మేష సంక్రమణ చేసి ధనురాశి ప్రవేశంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. గోదా పుట్టుక కూడా కారణజన్ములకు మళ్ళే, అంటే సీత జనకునికి నాగేటి చాళ్లల్లో దొరికినట్లు ఈమె విష్ణు చిత్తునికి దొరుకుతుంది. విష్ణువునందు చిత్తం పెట్టిన తనకు తులసిపాదులో ఆ దైవం ప్రసాదించిన పసిపాపని వరంగా భావిస్తాడు. ఆమెకి గోదా అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నారు ఆ దంపతులు. గో అంటే ఉన్నత లోకం, వాక్కు, వజ్రం, నేత్రం, కిరణం అని అనేక అర్థాలున్నాయి. చిన్ననాటి నుండే ఇంట్లో విష్ణు సేవ చేస్తూ పెరిగి పెద్దదైంది గోద. ఏ గూటి చిలక ఆ పలుకే పలికినట్లు ఆమె కూడా బాల్యం నుంచే ఆ పెరుమాళ్ళపై అవ్యక్త అభిమానాన్ని చూపేది. వ్యక్తురాలయ్యే కొద్దీ ఆయన్నే తన భర్తగా భావించడం మొదలైంది. పెద్దదైన కూతురికి పూజకు కావలసిన మాలలు కట్టే పనిని అప్పగించాడు విష్ణుచిత్తుడు. గోదా రోజు మాలలు శ్రద్ధగా అందంగా కట్టేది. కానీ వాటిని స్వామి ధరిస్తే ఎలా ఉంటుందో చూడాలని ఎంగిలి పళ్ళు సమర్పించిన శబరిలా ప్రతిరోజు ముందు తనే ధరించి చూసుకుని ఆపై గుడి సజ్జలో పెట్టేది. తెలియని విష్ణుచిత్తుడు వాటితోనే పూజ చాలా కాలం జరిపాడు. ఒకనాడు దండలో ఒక పొడుగాటి కేశం కనబడి కలవరపడ్డాడు. తన కూతురు ముచ్చట పడిందేమోనని భావించి వేరే మాలతో పూజ గావించాడు. కానీ నాటి రాత్రి స్వప్నంలో స్వామి కనబడి, విచారించకు విష్ణుచిత్త, నాకు గోదా ధరించి ఇచ్చిన మాలలే ప్రీతి, రేపటి నుండి యథావిధిగా పూజ జరపమని సెలవిస్తాడు. అప్పుడు తన ఇంట సాక్షాత్తు ఆ లక్ష్మి అంశ కూతురి రూపంలో ఉందని భావించి ఆండాళ్ అని పిలిచాడు. నన్ను అనుగ్రహించగా వచ్చావా అని సూడికోడుత నాచియార్ అని పాటలు పాడాడు. అంటే దాని అర్థం ఆముక్తమాల్యద అని, మాలలు ధరించి విడిచేది అని. తమిళ సాంప్రదాయంలో కోవై అంటారు. అంటే కూడా అర్థం మాల అనే. అందుకే ఇదే పేరుతో రాయలవారు ప్రబంధమే రచించారు, ఆముక్తమాల్యద అని. ఇక తండ్రికి తెలిసింది కదా అని ఆ మహానుభావుని భర్తగా పొందగల మార్గం చెప్పమని విష్ణుచిత్తుణ్ణే అడుగుతుంది. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుని కోరిన గోపికలు ఆయన ఆదేశం మేరకు ఆచరించిన వ్రతం కాత్యాయని వ్రతము అని చెప్పి ఎలా చేయాలో కూడా విశదీకరిస్తాడు.
మార్గం దొరికిందని మోదంతో తనున్న విల్లిపుత్తూరునే నందనవనంగా, పెరుమాళ్నే నందనందనునిగా, తనని చెలుల్ని గోపికలుగా ఊహిస్తూ, భావిస్తూ, నమ్ముతూ ఆ వ్రతానికి సమంగా మార్గళి వ్రతం ఆచరించింది. ముప్పై రోజుల పాటు సాగే ఈ వ్రతంలో రోజుకో పాట పాడేది. అవే పాసురాలుగా ప్రాముఖ్యం పొందాయి. ఈ ముప్పై రోజుల పాటల్లో గోపికల మనఃప్రవృత్తి, హాస్య చతురత, ప్రకృతి వర్ణనలతో వీణుల విందుగా ఆలపించింది. చివరగా ఆ నందగోపునికి తన ప్రేమ విన్నవించుకోవడంతో ముగుస్తుంది. ఈ మొత్తం పాసురాలు తిరుప్పావైగా పిలువబడుతుంది. తిరు అంటే మంగళకర, పావై అంటే మేలుకొలుపు అని అర్థం. గోదా నిర్మల భక్తికి, ప్రేమకి సంతసించి ఆ రంగనాథుడు పాండ్యరాజు మత్స్యధ్వజునికి కలలో కనిపించి ఆమెను రప్పించి తనతో వివాహం జరిపించమని ఆదేశించాడు. సమస్త రాజలాంఛనాలతో వివాహం జరిగాక అతనిలో ఐక్యమవుతుంది గోదా. ధనుర్మాసంలో వైష్ణవాలయాల్లో సుప్రభాతం బదులుగా తిరుప్పావయ్యే వినపడుతుంది. ఇది నీవే శరణు అన్న రీతిలో సాగుతుంది. మోక్ష మార్గం చేరగల సోపానాలుగా పాసురాలని వర్ణిస్తారు. రామాయణం ఎలా వాల్మీకి గిరి సంభూత రామసాగర గామిని అంటారో అలా అంతటి పోలికతో పండితులు గోచార సనాగ్ర సంభూత శ్రీరంగనాయక సాగరగామిని అని ప్రస్తుతిస్తున్నారు అంటే అదెంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. భక్తులు అనుగ్రహించడం పెరుమాళ్ళకి కొత్త కాదు కదా. అసలు విష్ణుచిత్తుడు వారి వాహనమైన గరుడుని అంశ అని చెబుతూ ఉంటారు. ఏది ఏమైనా పాసురాలు దివ్య ప్రబోధాలు, మనం విని తరిద్దాం. గోదాదేవి ఎవరు అని మనం తరచి చూస్తే భూమిని రాక్షసుడు సముద్రంలో మునిగిపోతుండగా చాప చుట్టలా చుట్టి ఎత్తుకుపోవాలని చూసినప్పుడు ఆదివరాహమూర్తి వచ్చి భూదేవిని రక్షిస్తాడు కదా. ఆ రక్షించిన సమయంలో భూమి పైకి ముత్యంలా మెరుస్తూ ఉంటుంది. ఆ ప్రదేశం విల్లిపుత్తూరు. అందుకనే విల్లిపుత్తూరు అన్న ప్రదేశంలో భూదేవి కోరిక మేరకు ఇదే రూపంలో నువ్వు నాతో ఉండాలి స్వామి అని ఆమె కోరినందువల్ల, అంటే భూమిని ఆయన భరించాడు కాబట్టి ఆయనను భర్తగా భావించి ఇదే రూపంలో ఉండాలి స్వామి అని కోరితే ఆమె కోరిక మేరకు విల్లిపుత్తూరు అడవిలో, అప్పటికది విల్లిపుత్తూరు అన్న నామం పొందలేదు, ఆ అడవిలో కొంతకాలం ఉండగా అనేక ఋషులు దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి వచ్చి వాళ్ళు యజ్ఞయాగాదులు చేయడం మొదలు పెడతారు. అలా క్రమంగా ఉంటూ ఉండగా వరాహ రూపం పరిసమాప్తి చేసే సమయం వచ్చింది అని ఆయన వైకుంఠానికి వెళ్ళిపోతాడు. అప్పుడు భూదేవి, మీకు ఈ భక్తులంతా చేసే అర్చనల్లో ఏ అర్చన అంటే ఇష్టం స్వామి అని ఆయన పాదాల చెంత కాళ్ళొత్తుతూ అడుగుతుంది. నాకు పుష్పార్చన అంటే మిక్కిలి మక్కువ అని చెబుతాడు మూర్తి. అయితే నాకు మిమ్మల్ని పుష్పాలతో అర్చించాలని ఉంది అని ఆమె అడుగుతుంది. భూదేవి తన కాళ్ళొత్తుతూ ఆ మాట అడిగింది కాబట్టి భూమి నుండి మొక్కలు వచ్చి పుష్పాలు పూస్తాయి కాబట్టి ఆయన ఆమెకు అనుగుణంగా పుష్పార్చన అని చెప్పారు.
అయితే ఆమె కోరిక మేరకు నేను ఎక్కడ జన్మించాలి అని అడిగితే, నువ్వు ఎక్కడా జన్మించాల్సిన అవసరం లేదు, గరుత్మంతుని అంశతో భట్టనార్ అని జన్మిస్తారు, ఆయనకి అయోనిజగా నువ్వు అక్కడ జన్మిద్దు కానీ అప్పుడు నన్ను గోదాదేవిగా అర్చిద్దు కానీ అని చెబుతాడు. అయితే ఈ విల్లిపుత్తూరుని కాలక్రమంలో అడవి అంతా మారిపోయాక, అంటే ఈ ఋషులు వాళ్ళతో పాటు యజ్ఞయాగాదులు చేస్తున్నప్పుడు రాక్షసులు కూడా రావడం, వాళ్ళు యజ్ఞాన్ని భంగం చేయడానికి రకరకాలుగా మాంసం అన్నీ వేసి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు కదా. ఆ సమయంలో వరాహమూర్తిని ఋషులంతా వేడుకోగా దీనికి నేను రానవసరం లేదని తన సుదర్శన చక్రాన్ని పంపిస్తే సుదర్శన చక్రం ఆ రథ చక్రాలన్నింటినీ నాశనం చేసి మొదటగా, తర్వాత రాక్షసులను కూడా నాశనం చేస్తుంది. ఆ మాంసం రక్తంతో తడిసిన సుదర్శన చక్రాన్ని శుద్ధి చేయడం కోసం భగవంతుడు వరుణుణ్ణి పిలిపించి అడిగితే ఆయన ఒక్క నది నీరు సరిపోదు అని చెప్పి మూడు నదుల తీర్థం గంగా, యమున, సరస్వతిని తీసుకొస్తారు. అట్లా ఆ సుదర్శన చక్రం ప్రక్షాళనం అయిపోతుంది. అక్కడ ఉన్న ఆ మూడు నదుల నీటిని, అక్కడ ఉన్న తీర్థాన్ని ముక్కోళ్ళ తీర్థంగా పిలుస్తారు. ఆ విషయం అలా ఉంచితే అయోనిజగా ఈమె విల్లిపుత్తూరులో జన్మిస్తుంది. అయితే విల్లిపుత్తూరు కాలక్రమంగా వీరందరూ రావడం వల్ల ఒక పట్టణంగా రూపొందిన తర్వాత దాన్ని పుత్తూరుగా పిలుస్తున్నారు. అయితే ఈ పుత్తూరులో కండు, విల్లి అనే ఇద్దరు ఆటవికులు పులివేటలో నిమగ్నమై ఉండగా కందు అన్నవాడు పులి మీద బాణం వేస్తాడు. అయితే ఆ పులి తప్పించుకొని ఒక గుహలోకి వెళ్ళి అతని కోసం మాటేసుకుని ఉంటుంది. దాన్ని చంపే ఉద్దేశంతో దాని వెంటపడి వెళ్ళిన కందుని మాటేసిన పులి చంపేస్తుంది. అది చూసి తమ్ముడైన విల్లి ఏడుస్తూ ఉంటే అక్కడే ఉన్న స్వామి విగ్రహం నుండి వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో వచ్చి, నేను బ్రతికిస్తానులే, నువ్వు నాకు ఆలయం కడతావా అని చెప్పి అడుగుతాడు. ఆ క్షణంలో వెంటనే బతికించుకోవాలని సరే అలాగే కడతానని చెబుతాడు. స్వామి బ్రతికించిన తర్వాత అక్కడ మా అన్నను బతికించుకోవాలని నేనేదో చెప్పాను కానీ నా దగ్గర డబ్బు ఎక్కడుంది స్వామి, ఆటవికుణ్ణి కదా అంటే గుహలో ఉన్న పులిని చంపేసే అక్కడున్న నిధిని తీసుకుని వచ్చి ఆలయం కట్టమని ఆదేశిస్తాడు. విల్లి అలాగే చేసిన తర్వాత విల్లి పేరు మీదుగా అది విల్లిపుత్తూరుగా పిలువబడింది. అయితే విల్లిపుత్తూరు ఊరిలో విష్ణుచిత్తుడు విష్ణువుని పూజించే ఆళ్వారికి తులసివనంలో దొరికింది అని చెప్పాం కదా. అక్కడ దొరికిన ఆ బాలికను కూడా ఒక పువ్వులా భావించి విష్ణుచిత్తుడు స్వామికి అర్పణ చేస్తాడు. అప్పుడు అశరీరవాణి, ఆమె భూదేవి అంశ, నీకు కూతురిగా నేనే పంపించాను, ఆమె నీ కూతురిగా పెంచు, ఆమె పెద్దదైన తర్వాత నేను వివాహం చేసుకుంటాను అని ఆదేశిస్తాడు. ఆయన ఆదేశం మేరకు తన కూతురిగా పెంచుతాడు విష్ణుచిత్తుడు.
దేవి విగ్రహాలను చూసినప్పుడు ఆమె చేతిలో ఒక చిలకని మనం గమనిస్తాం. కొన్నింటిలో కుడి చేతిలో ఉంటుంది, కొన్నింటిలో ఎడమ చేతిలో ఉంటుంది. దీనికి ఒక అర్థం ఉంది. ఎడమ చేతిలో చిలక ఉన్నప్పుడు ఆమె తన ఆరాధనని, విరహ వేదనని చెప్పుకుంటున్నప్పుడు అదంతా వింటున్నట్టుగా చిలక ఆమెను చూస్తున్నట్టుగా ఉంటుంది. అదే కుడి చేతిలో ఉన్నప్పుడు ఆమె స్వామిని చేరినట్టు, వారిద్దరి మధ్య చిలక అడ్డం రాకుండా కుడి చేతిలో పెట్టుకున్నట్టుగా చెబుతూ ఉంటారు. అయితే ఈమె తిరుప్పావై చెబుతూ పాసురాలు చదివింది అని అని ఇందాక చెప్పుకున్నాం కదా, దాన్ని నాచియార్ తిరుముడి అంటారు. ఇవి నూట నలభై మూడు పాసురాలు. అంటే వన్ ఫోర్ త్రీ లాగా అప్పుడే ఆమె నూట నలభై మూడు పాసురాలతో కృష్ణుణ్ణి మెప్పించింది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆమె రాయబారం కూడా చేసింది. తన వనంలో తిరుగుతున్న కోకిలలకి చిలకను జత చేస్తానని, మధుర ఆహారాన్ని ఇస్తానని తాయిలం ఆశ చూపి కృష్ణునికి తన భావాన్ని తెలపమని వేడుకుంటుంది. ఆమె కట్టే మాలలని ఆండాళ్ మాల అని లేదా కిళిమాల అని కూడా పిలుస్తారు. ఆ విధంగా మాలలు సమర్పించడాన్ని కిళి సంప్రదాయం అని కూడా చెబుతూ ఉంటారు. కిళి అంటే చిలక అని అర్థం. ఏది ఏమైనా పన్నెండు మంది ఆళ్వారుల్లో ఉన్న ఏకైక స్త్రీ గోద. ఆమె మధుర భక్తికి మనందరం కూడా పరవశించకుండా ఉండగలమా? శుభం.